ఓకే అండి, నెక్స్ట్ కాలర్తో మాట్లాడదాం. హలో హలో హలో
హలో
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
హలో,
మీ టీవీ వాల్యూమ్ మ్యూట్లో పెట్టి మాట్లాడరా?
అవునమ్మా,
ఓకే, మీ పేరు చెప్పండి సార్.
నా పేరు చంద్రశేఖర్ రాజు,
ఓకే అండి, ఎక్కడి నుంచి?
నెల్లూరు నుంచి మాట్లాడుతున్నానమ్మా.
రైట్ అండి, ప్రాబ్లం ఏంటండి?
నాకు అలర్జీ ఉందమ్మా,
ఓకే
సార్తో మాట్లాడదామని.
సరే మాట్లాడండి.
చెప్పండి చెప్పండి చంద్రశేఖర్ గారు, మీకు ఏమేమి అలర్జీస్ అవుతున్నాయి?
అలర్జీస్ అంటే లైట్గా తుమ్ములు వస్తాయి సార్.
ఓకే
ఇప్పుడు నా వయసు డెబ్బై సంవత్సరాలు. గత చాలా కాలంగా చిన్న చిన్న తుమ్ములు వచ్చేది. ఏదన్నా ఈ బూజు గీజు మధ్య డస్ట్ Elergy తగిలినప్పుడు ఏదో యాంటీబయాటిక్ వాడుతూ దాన్ని తగ్గించుకుంటూ వచ్చాను. ఆ డెరిఫిలిన్, బెట్నసాల్ ఇటువంటి ఒక మూడు రోజులు నాలుగు రోజులు డాక్టర్ సలహా లేకుండా.
ఓకే సరే, మీరు రాత్రిపూట
ఇప్పుడు కాస్త కాస్త నాకు కొంచెం ఫ్రీక్వెంట్గా మాటి మాటికి రావడం, మాటి మాటికి మనం యాంటీబయాటిక్ మా మింగడం మంచిది కాదు కదా సార్.
ఎస్ అయితే మీరు రాత్రి రాత్రిపూట మీరు ఏం తీసుకుంటారు చెప్పండి?
అందుకని నేను
రాత్రిపూట ఏం తింటారు, ఏం తాగుతారు ఒకసారి చెప్పండి. రాత్రిపూట
ఉదయాన్నే రెండు ఇడ్లీ రెండు ఇడ్లీ ఒక వడ కానీ రెండు ఇడ్లీ కానీ తింటాను సార్.
నేను రాత్రిపూట అడుగుతున్నా, రాత్రిపూట
రాత్రి పూట కూడా రెండు ఇడ్లీ తింటాను. మధ్యాహ్నం ఇది తాగుతాను సార్, జొన్న జొన్న పిండి జావా.
రాత్రిపూట మీరు ఆ ఇడ్లీ మీరు రాత్రిపూట మీ ఇడ్లీ మానేసి మీరు చపాతీ కానీ పుల్కా కానీ తీసుకోండి, లేదా చపాతీ కానీ పుల్కా కానీ తీసుకోండి గోధుమతో చేసి, లేదా సజ్జ రొట్టె, సజ్జ సద్దలు తెలుసు కదా, బాజ్రా సజ్జ రొట్టె, అది తీసుకోండి.
సరే సార్.
రాత్రిపూట మీరు ఉదయం రాత్రి రెండు పూటలో ఒకే రకమైన ఫుడ్ తీసుకోకూడదు. మీరు ఇడ్లీ ఉదయం తీసుకోవచ్చు పర్వాలేదు, కానీ రాత్రి కూడా ఇడ్లీ తీసుకోకూడదు. రాత్రి వేడి చేసే తీసుకుంటే మీకు ఆ జలుబు ఆ అలర్జీ తగ్గుతుంది మెల్లిగా. దాంతోపాటుగా మీరు ఉదయం ఎర్లీ మార్నింగ్ ఒక టెన్ ఎంఎల్ గోమూత్రం ఉంటుందా, గోఆర్క్ శుద్ధి చేసిన గోఆర్క్ అని పత మన ఆయుర్వేదిక్ షాప్లో దొరుకుతాయండి. పతంజలి షాప్ దొరుకుతాయి, మీ ఏ ఆయుర్వేదిక్ షాప్లోకి వెళ్ళినా గోఆర్క్ శుద్ధి చేసిన గోఆర్క్ దొరుకుతుంది. ఉదయము సాయంత్రము ఒక టెన్ ఎంఎల్ మీరు గోరువెచ్చని నీళ్ళు ఒక టీ గ్లాస్ నీళ్ళల్లో కలిపి తాగండి, మీకు ఆ అలర్జీ ఒక రెండు మూడు నెలల్లో పూర్తి తగ్గిపోతుంది.
ఓకే అండి.
సరే.